సార్ మాట్లాడండి సార్ ఎవరితోనన్నా.
ఆ అబ్బాయి రెడీగా ఉన్నాడు.
బ్రేక్ ఇవ్వండి, షోకి బ్రేక్ ఇవ్వండి.
సార్ అమ్మా శాంపిల్స్ శాంపిల్స్ తీసుకుంటారు, పిలిపించిన మనుషుల్ని ఏమ్మా
పిలిపియండి సార్.
పిలిపించండి సార్. మరి మా అమ్మాయి చెప్తుంది కదా మరి.
ఓకే అమ్మా, మీ దగ్గర ఎవిడెన్స్ ఏమీ లేదు, ఇది ఒక్కటి ప్రూవ్ అయితే మీకు మీకు పెళ్లి చేసి పంపిస్తాం, లేకపోతే వేరే టైప్ పెళ్లి పెళ్లి చేసి పంపిస్తాం. అర్థమవుతుందా? వాళ్ళు అంత ఛాలెంజ్ చేసినాక మనం అబ్బాయి మనల్ని నమ్ముకొని వచ్చాడు సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు కనుక మనం ఒక ఆగమ్మా, ఇప్పుడు కనుక మనం కరెక్ట్ డెసిషన్ తీసుకోకపోతే వాళ్ళు వేసే కేసు ఎంత ముగ్గురు కూర్చున్నా కూడా వీళ్ళ దగ్గర మనం కనిపెట్టేస్తారు మనం చెప్పే అబద్ధాలు అని తెలిసి కూడా వాళ్ళు అంత మొండిగా మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేస్తే ఏదో అంటారు చూడండి, ఈ ఫాల్స్ కేసు అని ప్రూవ్ చేసుకోవడానికి వాడికి ఐదేళ్ళు పడుతుంది ఆ పిల్లోడికి.
చేయమంటారమ్మా? ఏమ్మా
లీగల్గా ఏదో వచ్చినా నేను చూసుకుంటా, చేయండి సార్.
కాదు అని తెలిస్తే మీ అమ్మాయిని ఏం చేస్తావు నువ్వు?
అలాగే ఏం లేదండి, జైలుకు పంపించడమే. ఇప్పుడు ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తూ వీళ్ళ మీద ఫాల్స్ కేసులు ఫైల్ చేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్న మీలాంటి వాళ్ళందరికీ బుద్ధి రావాలి. ఇప్పుడు ఇప్పుడు అదే చేయిస్తా, అదే చేయిస్తా నాగు.
నువ్వు ఎవరి ముందు కూర్చొని అబద్ధాలు ఆడుతున్నావు అనేది కొంచెం చూసుకొని ఆలోచించి మాట్లాడు.
సార్ టెస్ట్ ఏమొద్దు సార్.
ఏ రింగ్ టోన్ వినిపించిందా ఫోన్లో?
టెస్ట్ ఏమొద్దు సార్.
ఏం లేదు, టెస్ట్ చేయిస్తాం, టెస్ట్ చేయించాల్సిందే. నువ్వు మీ అమ్మ వన్ అవర్ నుంచి మాకు బ్రేక్ ఇచ్చి మరీ న్యూసెన్స్ క్రియేట్ చేశారు.
హలో, ఒకసారి లైన్లో ఉండండి. కాదమ్మా కాల్ కనెక్ట్ అయింది.
సార్ టెస్ట్ టెస్ట్ ఏమొద్దు సార్.
ఎందుకు వద్దు? ఇప్పుడే అన్నావు కదమ్మా టెస్ట్ చేయించండి సార్ చూ చూసుకుందాం అని అన్నారు కదా మీరు మీ అమ్మ. ఏమా ఆ అమ్మాయి వద్దంటుంది, నీకు కావాలా టెస్ట్? నీకంటే నీకు కాదు మీ అమ్మాయికి.
ఏం డ్రామాలు అమ్మో, డబ్బు వసూలు చేసే బ్యాచ్.
థర్డ్ మంత్ కూడా కాదండి, ఫిఫ్త్ మంత్ కడుపు అది.
ఫిఫ్త్ మంత్ లా ఉంది పిల్ల. ఏయ్ చెప్పండి,
ఏమ్మా చెప్పండి, కూర్చోండి.
అయ్యో రామా,
ఇది ఏ స్టేజ్ అనుకొని వచ్చారో తెలుసా మీకు? తెలిసే వచ్చారా తెలియక వచ్చారా? పోలీస్ స్టేషన్లో కోర్టులో డ్రామాలు ఆడేద్దాం అనుకుంటున్నారా? లా అండ్ ఆర్డర్ మీకు అంత చీప్గా కనిపిస్తుందా?
చెప్పండి అమ్మా, డ్రా ఈ డ్రామా అంతా ఎందుకు ఆడుతున్నారో చెప్పండి. మాకు తెలుసు మొదటి నుంచి మీకు డ్రామానే అడ్డంగా వాదిస్తున్నారు కాబట్టి ఫోన్ కలిపాము. వాళ్ళు బయలుదేరి వచ్చే ముందు ఏమొచ్చి మీరు వద్దంటున్నారు. అసలు ఏంటి మీ డ్రామా, ఎందుకు ఇలా చేశారు, అతను ఎందుకు ట్రాప్ చేశారో చెప్పండి. అసలు కదా ఇప్పటికైనా నిజాలు పలకండి ఇద్దరు, తల్లి కూతురు ఇద్దరు.
చీకట్లో తీసుకొచ్చి పెట్టడం వల్ల థర్డ్ మంత్ అంటే అప్పటి నుంచి వస్తున్నా,
ఒకసారి
ఎంత ఆర్గ్యూ
ఆవిడ లేస్తే కానీ తెలియలేదు
కట్ట.
చేసిందండి ఈవిడ కోసం ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చుకొని చేయాల్సి వచ్చింది.
ఫిఫ్త్ మంత్ అని.
అమ్మా నువ్వు ఎంతసేపు చేసిన డ్రామా సరిపోయింది. డాక్టర్ గారు ఫోన్ అనగానే లేచి వద్దండి వద్దండి అన్నావు. దీన్ని బట్టే మాకు క్లారిటీ. ఎందుకు మా క్లారిటీ లేక కాదు, మేము ఆల్రెడీ మా టీం అంతా కేసు ఎంక్వైరీ చేసినాకే ఇక్కడ కూర్చోబెడతాం ఎప్పుడైనా. మీరు ఏదైనా నిజాలు మాట్లాడతారేమో, కొంచెమన్నా మానవత్వాలు మిగిలిన్నాయేమో అని మా ఆశ. అది ఇప్పటిదాకా లేదని క్లారిటీ వచ్చింది. మా టీం ఎంక్వైరీ చేసి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చారు తెలుసా? అతను ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తాం, ఒకసారి చూడండి. ఆయన ఏమైనా మీకు ముఖపరిచయం ఉన్నాడా లేదా అని. రమ్మనండి అతను, రమ్మనండి.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
అమ్మాయి కడుపు చేసింది అబ్బాయి కాబట్టి అబ్బాయి వచ్చేది మరి ఇక్కడికి.
ఎవరు పిలిపించారు?
ఏ అతను నీకు తెలుసా?
పెళ్లి చేస్తా అంటున్నావు కదా, నాకే చేస్తావేమో అని నేనే వచ్చేసిన.
నీకు చేయనని చెప్పాను కదా, ఇవ్వనని చెప్పాను కదా నేను.
అబ్బా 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 అబ్బా.
నువ్వు నా కూతురు నా ఇష్టం, నీ ఇష్టం ఏముంది? నా ఇష్టం వచ్చిన వాడికి ఇచ్చి చేసుకుంటాను నేను.
నీకేం రైట్స్ లేవు చేయడానికి, అర్థం?
నీకేం రైట్స్ లేవు నా కూతురు మీద నువ్వు పెత్తనం చలాయించడానికి.
చెప్పడానికి నీకు రైట్స్ లేవు, అర్థమవుతుందా?
ఎట్లా రైట్స్ లేవు?
అమ్మాయికే రైట్స్.
ఏ, నా- నా కూతురు ఏమైంది నీకు?
కాదమ్మా, మీ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసేటప్పుడు నీకు నచ్చిన వాళ్ళ వాళ్ళతో చేశారు లేకపోతే వేరే వాళ్ళతో చేశారు చెప్పు.
నాకు నచ్చిన వాళ్ళతోనే చేశారు, కానీ మా పెద్దవాళ్ళు చేశారు.
అమ్మాయిని కూడా నీకు నచ్చిన వాళ్ళు
అవును, మా అమ్మాయి చెప్పలేదు కదా నువ్వు నచ్చావని చెప్పేసి, అసలు నీ పేరే చెప్పలేదు కదా, నువ్వెందుకు వచ్చావు అసలు? నీకేం సంబంధం వచ్చావు?
మీ అమ్మాయిని అడిగితే మీ అమ్మాయి చెప్తది.
అమ్మా, మీ అమ్మాయికి మీ అమ్మాయి ఆ అబ్బాయి ఎవరో నీకు తెలియదు కదా, ఆ అబ్బాయి ఎవరో నీకు తెలియనప్పుడు నువ్వు ఎందుకు లేచావు ఇక్కడ?
అబ్బాయి తెలుసు మేడం నాకు.
తెలిసిన అబ్బాయి ఎందుకు వచ్చాడో నీకెందుకు? నువ్వు ఎందుకు లేచావు ఇప్పుడు ఇంత రేజ్ అయిపోయి?
ఇక్కడికి ఎందుకు వచ్చాడు మేడం?
అది మేము మాట్లాడతాం కదా.
ఇక్కడ ఏం అవసరం
మేము చెప్తాం.
తెలిసే డ్రామాలు ఆడుతున్నావు, కూర్చోబా.
కూర్చోమ్మా.
లేదు మేడం, అతనికేం తెలుసు అని వచ్చాడు ఇక్కడికి.
అమ్మ, అతను నిజా మీరు నిజాలు చెప్పకపోతే నిజాలు నడుచుకుంటూ వస్తాయి అంతే. ఇప్పుడు నిజం అది కాబట్టి నువ్వు లేచిపోయి నీకు ఆటోమేటిక్గా ఎక్కడ నిజాలు బయటపడతాయని చెప్పి అడ్డుగోడ.
ఆ అబ్బాయి ఎవరో తెలియదు, తెలిసిన అబ్బాయి వచ్చాడు, వస్తే నీకేంటి కంగారు?
నేనేం కంగారు పట్టలే మేడం, జస్ట్
ఎందుకు లేచావు నువ్వు? ఇక్కడ దాకా రావడంతో నువ్వేంటో మాకు అర్థమవుతుంది. అప్పుడు కూర్చొనే మాట్లాడాలి, నాన్న నువ్వు ఎందుకు వచ్చావమ్మా పక్కింటోడివి అని.
అంత ఆవేశం ఎందుకు వచ్చింది?
ఏంటా ఆగమ్మా.
తనకు సంబంధం లేదు కదా దీంతో.
ఏంటయ్యా నీకు అమ్మాయికి ఉన్న పరిచయం ఏంటి నిత్యాకి?
మేము డిగ్రీలో క్లాస్మేట్ సార్.
డిగ్రీలో
కాస్త అలా రిలేషన్షిప్ గా మారింది.
ఎంతకాలం బట్టి పరిచయం ఇది?
మేము ఫస్ట్ ఇయర్ నుంచి సార్, త్రీ ఇయర్స్ నుండి రిలేషన్షిప్ లో ఉన్నాము.
ఆ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్ అంట, త్రీ మంత్స్.
అవును సార్, అది మేము రిలేషన్ ఉన్నప్పుడు అలా జరిగిపోయింది.
వీళ్ళు సస్పెన్స్ తో చంపేస్తున్నారు మమ్మల్ని, ఫాదర్ ఎవరన్నది.
ఎవరు బాబు అమ్మాయి ప్రెగ్నెన్సీ కారణం?
నేనే మ్యామ్.
మరి ఆ నోటమ్మట నోట్లో నోరేనా నీకది? నీకు నోరేనా అమ్మా? మీ అమ్మ మీద ఒట్టేసావు సరే, అటంటి ఆవిడ ఉన్నా లేకపోయినా నేను మాట్లాడను, కానీ పిల్ల మీద ఒట్టాయి అంటే ప్రెగ్నెన్సీ మీద ఒట్టేయడానికి ట్రై చేస్తున్నావు. ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ మీరు?
మ్యామ్ నేను అంటే నాకు అతనే తెలుసు మేడం. అసలు ఇతను కాస్ మేడం అసలు ప్రెగ్నెన్సీకి.
ఏంటేంటమ్మా ఏంటి ఒకసారి నాకు- నాకు చూసి చెప్పు.
లేదు, ఇతను కాదు, షన్ను కాదు మేడం.
ప్రెగ్నెంట్ కి షన్ను కాదు, అతను ఓన్లీ పెళ్లి సంబంధంగా వచ్చాడు. అతన్ని బక్రా చేసి మేకలాగా నరికేద్దామని చూశారు, బలిపశువుని చేయడానికి.
అసలు ఏం ఏం జరిగిందో చెప్పమ్మా. షన్ను కాదనేది మాకు మొదటి నుంచి తెలుసు. రాహుల్కి నీకు ఉన్న సంబంధం ఏంటి, ఎంతకాలం పరిచయం, రాహుల్ వల్ల నువ్వు తల్లి అయ్యావా కాదా, నెంబర్ వన్. రాహుల్ని ఎందుకు పక్కదోవని పట్టి షన్ను మీద ఎందుకు మీ ఇద్దరు తల్లి కూతుర్లు పడ్డారని చెప్పు, కథ చెప్పు, ఏమవుతుంది?
అసలు రాహుల్ నేను ఇద్దరం లవ్ చేసుకున్నాం సార్ మేము అసలు. అయితే రాహుల్ని పెళ్లి చేసుకోవద్దు నువ్వు, పెళ్లి చేసుకుంటే ఇద్దరిని చంపేస్తాను అని.
ఎవరు మీ అమ్మ?
మా మమ్మీ.
ఎందుకంటే చంపేయాలి
అంటే నాకు అంటే ఇద్దరు సేమ్ క్యాస్ట్ కాదు కదా, అందుకనే వద్దు.
ఎవరిని మీ మొక్కల క్యాస్ట్ కూడా మళ్ళీ
ఒకటేనమ్మా మీ ఇద్దరి మధ్యన డిఫరెన్స్ ఇంకేమైనా?
క్యాస్ట్ గురించి మళ్ళీ షన్ను ఎదురు కట్నం ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటాడు, నాకు డబ్బులు కావాలి, నువ్వు చేసుకోవద్దు అది ఇది అని మాట్లాడిండు.
ఎవరు మీ అమ్మ?
మా మమ్మీ మాట్లాడు.
వాళ్ళ మదర్ అడిగారు మమ్మల్ని, అంటే టూ లాక్స్ దాకా అడిగారు.
మీరు ఇస్తా అన్నారా? ఎదురు ఎదురు కట్నం ఇస్తా అన్నారా?
కట్నం కాదు సార్, పెళ్లి ఖర్చు.
పెళ్లి ఖర్చులకి ఇస్తా అన్నారా? సో ఇక్కడ వాస్తవానికి క్యాస్టా ఎదురు కట్నం అమ్మ అట్రాక్షన్
రెండు. అంటే మనీ వస్తాయి, నువ్వు అతన్నే చేసుకో అది ఇది అని చెప్పి మా అమ్మ ఫోర్స్ చేస్తే నేను అతన్ని ఓకే అని చెప్పాను.
మీ అమ్మకు బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది తల్లి?
నాకు బెదిరించారు, ఇంట్లో బెదిరించారు.
ఏమని బెదిరించింది?
చేసుకోవద్దు, నువ్వు చేసుకుంటే చంపేస్తా నిన్ను, చంపేస్తా నీ బిడ్డను కూడా చంపేస్తా.
నిన్ను చంపేస్తా అన్నారు. ఇలాంటి అమ్మ దగ్గర ఉండడం కంటే లేచిపోయి వెళ్ళిపోవచ్చు కదా.
ఇందాక అమ్మ మీద ఒట్టేసేటప్పటికి నేను భయపడ్డాను, ఇప్పుడు పదిసార్లు ఒట్టేయాలి నువ్వు మీ అమ్మ మీద, ఇలా ఒట్టేసి ఒట్టేయాలి. అది కదమ్మా, ఇదంతా ఫోటో చూడటం, ఫోటోలో ఉన్న వ్యక్తే నా బాయ్ ఫ్రెండ్ అని అంటాము, దుప్పటి కప్పుకుని పడుకోవటం, ఇవన్నీ కాదు.
అసలు నాకేం తెలియదు. నేను
ఈ ఇదంతా ఈ స్క్రిప్ట్ అంతా ఎవరు రాశారు? మీ తల్లేనా?
మా మమ్మీ రాశారు.
అమ్మో,
ఏమండి మీ సొంత కూతురేనా? మీరు కన్న కూతురేనా ఆవిడ? నాకు అలా అనిపించట్లేదు. కూతురు తప్పు చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొట్టేసి సరైన దారిలో పెట్టాలి, లేదంటే ఇష్టమైన వాడితో ఇచ్చి పెళ్లి చేయాలి. కానీ అది కాదు, డబ్బులు వస్తున్నాయని చెప్పి మరి మీరు మీ అమ్మాయిని టార్చర్ పెట్టడం అనేది నాకెందుకో మీ అమ్మాయిలా అనిపించట్లేదు. బయట ఎక్కడ దొరికితే తెచ్చి పెంచుకున్నారేమో అనిపిస్తోంది.
తను తనకేం ఆస్తులు లేవు, ఏమి లేదు, తను ఎట్లా బతికి తన ఫ్యూచర్ కూడా చూడాలి.
ఆస్తి జాబు చేసేవాడు బకరాగాడు దొరికాడు, ఎదురు పెళ్లి ఖర్చులు కొంత డబ్బులు ఇవ్వడానికి అని చెప్పి ఇతన్ని బలి.
రేపటి రోజు వాడు డబ్బులు ఇచ్చాను కదా అని చెప్పి పిల్లని టార్చర్ పెడితే ఏం చేస్తావు?
నీ క్యాస్ట్ చాలా ఇంపార్టెంట్.
క్యాస్ట్ అనేటటువంటిది ఇక్కడ కాదు, ఇక్కడ మీ కూతురు యొక్క జీవితాన్ని ఒక్కసారి చూడమని చెప్తున్నాం. ఇంత కపట నాటకం ఏంటమ్మా? నీ భర్త ఎక్కడ? నీ భర్తను కూడా ఇలాగే సెలెక్ట్ చేసుకున్నావు, ఎదురు కట్నం బ్యాచ్ని, ప్రేమించిన ఒకడిని.
కాదమ్మా, ఎవరి క్యాస్ట్ వాళ్ళకి ఇంపార్టెంటే కాదనట్లా. అమ్మాయి ఆల్రెడీ అంతకంటే పెద్ద తప్పు చేసేసింది. చేసినప్పుడు ఏం చేయాలనేది చూసుకోవాలిగా. అప్పుడు నీ క్యాస్ట్ ఇంపార్టెంట్ కాదు, పిల్ల క్యారెక్టర్, పిల్లకు వచ్చిన ప్రెగ్నెన్సీ ఇవి ఇంపార్టెంట్, పిల్ల జీవితం ఇంపార్టెంట్. ఆ వదిలేసి ఒక అబ్బాయిని ఇది చేయడానికి రెడీ అయిపోయావు నువ్వు. ఎంత డ్రామా ఆడుతున్నావు
కదమ్మా. నిజంగా మీ అమ్మాయి రాహుల్ని చేసుకుని ఉంటే కనుక చంపేసి ఉండేదానివా? ఒకే ఒక ప్రశ్న, ప్రోగ్రామ్ ఆపేద్దాం ఇక్కడికి.